గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 ఉచితంగా ఇవ్వబోతున్నాం. 3 సిలిండర్లు ఎందుకని చంద్రబాబు ఇవ్వబోతున్నారు. సిలిండర్ ధర జగన్ పెంచారు, ఇప్పుడు కొనలేకపోతున్నాం, ఇబ్బంది ఉంది కాబట్టి మళ్లీ గ్యాస్ పొయ్యిల మీద వంట చేసుకునేందుకు 3 సిలిండర్లు ఉచితం. వైఎస్ జగన్ ప్రభుత్వంలో పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగిపోయాయి. నిత్యావసర సరుకులు కూడా భారీగా పెరగడంతో కొనలేకపోతున్నాం. చంద్రబాబు అధికారంలోకి వచ్చిన వెంటనే ధరలను స్థిరీకరిస్తాం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రైతులను పట్టించుకోలేదు, అన్ని రకాలుగా ముంచేశారు. రైతులని ఆదుకోవడానికి ఏటా సీజన్ ప్రారంభంలోనే 20,000 పెట్టుబడి సాయం అందిస్తాం. సముద్ర వేట విరామ సమయంలోనే మత్స్యకారులకు 20,000 అందజేస్తాం. మత్స్యకారుల సమస్యలను పరిష్కరిస్తాం. వారికి అవసరమైన బోట్లు, వలలు, పరికరాలు అందిస్తాం. అధునాతన పద్ధతుల్లో వేటకు సహకరిస్తాం. ఆర్టీసీ ఛార్జీలు భరించలేని విధంగా ఉన్నాయి. ఈ పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తాం. జిల్లాలో ఎక్కడ తిరగాలన్నా ఆర్టీసీ బస్సు ఛార్జీలు ఫ్రీ చేసి ఆడపడుచులు ఎక్కడ తిరగాలన్నా పైసా ఖర్చు లేకుండా చేస్తాం. చదువుకున్న పిల్లలు ఎంతమంది ఉన్నా సరే ప్రతి పిల్లాడికి 15,000 చొప్పున, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000, ఇంకా ఎంతమంది ఉన్నా అందరికీ 15,000 చొప్పున మీ అకౌంట్లో వేయడానికి చంద్రబాబు నిర్ణయించారని ఎన్నికలకు ముందు ప్రస్తుత కేంద్ర మంత్రి అప్పటి ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు చేసిన ప్రసంగాలు, ఇచ్చిన హామీలు ఇవి. ఇప్పుడు వారు అనుకున్నట్టే అధికారంలోకి వచ్చారు. బాధ్యతలు స్వీకరించి 50 రోజులు దాటిపోయింది. వీటిలో ఒక్కటంటే ఒక్కటైనా అమలు చేశారా అంటే ఏమీ లేదనే చెప్పాలి. కానీ ఇప్పుడు ఎన్నికల ముందు మాటలన్నీ మర్చిపోయినట్టు కనిపిస్తున్నాయి. వైఎస్ జగన్ ప్రభుత్వంలో నిత్యావసర ధరలు పెరిగిపోయాయని గగ్గోలు పెట్టారు. పోనీ ఇప్పుడేమైనా తగ్గించారా అంటే అదేమీ లేదు. వైఎస్ జగన్ ప్రభుత్వంలోనే పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగిపోయాయని ఆరోపించిన రామ్మోహన్ నాయుడు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలోనే మంత్రిగా ఉన్న ఆ ధరల గురించి మాటైనా మాట్లాడడం లేదు. గ్యాస్ ధరల పెంపు కూడా వైఎస్ జగన్ పైన వేసి ఊరూరా ప్రచారం చేశాడు. ఇప్పుడు మాత్రం దాన్ని తగ్గించి చూపలేకపోతున్నారని, 20 లక్షల ఉద్యోగాలు అవి ఇచ్చేలోపు నెలకు 3,000 నిరుద్యోగ భృతి కూడా మర్చిపోయారని, 50 ఏళ్ల పింఛన్ ఇవ్వటం మాట దేవుడు అరిగి ఉన్నవి తీసేస్తున్నారని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు.